వందనాలు. దేవుడు ఎన్నో మేలు చేశాడు నాకు ఇక్కడికి వచ్చినాక, ఎంతో సాయం చేశాడు. కానీ భయంతో చెప్పలేకపోయాను ఇప్పటిదాకా నేను. ఇంతకుముందు చర్చి తెలియదు నాకు. రెండు వేల పదమూడు నుంచి ఇక్కడికి వస్తున్నా నేను. అయితే ఇంతకుముందు మొగల్ రాజుపాలెంలో ఉండేవాళ్ళం మేము. అక్కడ ఉన్నప్పుడు రెండు మూడు చర్చిలకు వెళ్ళాం, కానీ చర్చి అంటే ఏంటో దేవుడు అంటే ఏంటో తెలిసేది కాదు. ఏదో ఆదివారం చర్చికి వెళ్ళేవాళ్ళం వచ్చేవాళ్ళం అంతే. రెండు వేల పదమూడు నుంచి ఇక్కడ రావడం మొదలు పెట్టాను. ఇక్కడికి ఇంతకుముందు ఒక అమ్మాయి సౌజన్యాన్ని వచ్చేది. ఆ అమ్మాయి ద్వారాగా నేను ఇక్కడ రావటం మొదలు పెట్టాను. ఆ అమ్మాయి నన్ను తీసుకొచ్చింది, నేను వస్తున్నాను కానీ ఆ అమ్మాయి రావట్లేదు. అలాగా దేవుణ్ణి నమ్ముకొని ఇప్పుడు దాకా ఇక్కడ వస్తున్నాను. బాప్టిజం తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేకపోతున్నాను. ఎందుకో కూడా తెలియట్లేదు నాకు, భయంతోనో ఏంటో తెలియట్లేదు. తీసుకోవాలని ప్రార్థన చేయండి. అలాగే నాకు ఎన్నో మేలు చేశాడు దేవుడు, ఎంతో సాయం చేశాడు. మా ఆయన్ని కూడా మంచిగా మార్చారు. మా చిన్న అమ్మాయికి ఈపు మీద వేడి నీళ్ళు పడితే అప్పుడు కూడా సాయం చేశారు, బాగా దేవుడు కాపాడ్డాడు. హాస్పిటల్కి వెళ్ళాం కానీ వారం రోజులు ఉన్నాము, అసలు తగ్గలేదు. చాలా బాధ వేసింది. ఇట్లా కాళ్ళని చెప్పి ఇంటికి వచ్చి ప్రార్థన ప్రార్థన చేసుకోవడం మొదలు పెట్టాను. ఒక వారం అంతా కూడా ఉపవాసం ఉండి ఒక్క పూట అన్నం తిని నైట్ పూట పగలంతా ప్రార్థన చేసుకునేదాన్ని, బాగా ఉపవాసం ఉండి. కరెక్ట్గా వారం అయ్యే లోపలకి ఒక వారం అంతా చేసేదాన్ని. అలాగా కరెక్ట్గా వారానికి పూర్తిగా గాయం మానిపోయింది, శుభ్రం తగ్గిపోయింది, చక్కగా ఉంది మా అమ్మాయి. ఇట్లా ప్రతి విషయంలో కూడా, నా ఆరోగ్యం విషయంలో కూడా నాకు ఇంతకుముందు బాగుండేది కాదు, విడిసొచ్చేయి, పనికి వెళ్ళకపోయేదాన్ని, చదువులేదు నాకు. మా ఆయన కంటి హాస్పిటల్ చేస్తారు, ఆయనకు వచ్చే సరిపోక చాలా ఇబ్బందుతోను ఆయన తాగి చాలా ఇబ్బందులు పడ్డాము. కానీ దేవుడు మా ఆయన్ని మార్చారు, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు, పని చేసుకోగలుగుతున్నాను. ఒకప్పుడు మా ఆయన మారకముందు అసలుకి నా పరిస్థితి బాగా చచ్చిపోవాలనిపించేసేది. నన్నే చూసేవాళ్ళు లేరు, నా పిల్లల్ని ఎవరు చూస్తారని చెప్పి అన్నంలో విషం కలుపుకొని తిని చచ్చిపోవాలనిపించింది అనమాట. చాలాసార్లు అలా అనుకున్నాను కూడాను. అలా అనుకున్నప్పుడల్లా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే ఎవరో ఒకరు వచ్చి ధైర్యం చెప్పేవాళ్ళు అనమాట. నా మనసులో అలా ఉందని వాళ్ళకి తెలీదు, కానీ వాళ్ళకి అసలు దేవుడు పంపించాడు అనమాట. అలాగా ఆ దేవుని గురించి మంచిగా చెప్పి నాకు ధైర్యం వచ్చేలా చేసేవాళ్ళు అనమాట. చాలాసార్లు నేను అట్లా అనుకున్నాను, చనిపోవాలి, అన్నంలో విషం కలుపుకొని తిని చచ్చిపోవాలి, నాకు చూసేవాళ్ళు లేరు, నాకు ఆరోగ్యం బాగోదు, మా ఆయన చూస్తేనేమో అలా ఉన్నారు, అసలు నేను బతకలేను, నా పిల్లల్ని కూడా చూసేవాళ్ళు లేరని చచ్చిపోవాలనిపించేసేది. కానీ దేవుడు ఎంత బాగా దీవించారో ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నాకు అసలు అంతకుముందు అసలు తెలిసేది కాదు దేవుడు అంటే ఏంటో, వాక్యం ప్రార్థన ఏం తెలిసేది కాదు. వెళ్ళే కానీ ఇంతకుముందు ఎక్కడ కూడా ఇంత వాక్యం కానీ ఇంతగా ఎక్కడా లేదు అసలు.
కానీ దేవుడు ఇక్కడికి వచ్చినాకే నా జీవితం అంతా మారింది. అసలు వాక్యం ద్వారా తెలుసుకొని, వాక్యం ద్వారా నడుచుకొని అసలు బాగా తెలుసుకోగలిగా నేను. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడితో మాట్లాడుతున్నాను, ఆయన నాకు చూస్తున్నాడు, నన్ను నాకు కనపడుతున్నాడు. తెలిసేది కాదు ఇదివరకు, కానీ ఎంత గొప్పగా ఎంత మంచి దేవుడు అనమాట మన దేవుడు. నేను అందరికి కూడా చెప్తాను ఇలాగ నా జీవితంలో జరిగినవన్నీ ప్రతి ఒక్కరికి చెప్తాను. వాళ్ళు కూడా నన్ను ఆశ్చర్యపోతూ ఉంటారనమాట. ఈ మధ్య నుంచి ఒక అమ్మాయి కూడా చెప్తే తానంతా తానే వస్తానంది, వస్తుంది నాతో పాటు. ఫస్ట్లో వెళ్ళనిచ్చేవాడు కాదు, మా ఆయన కూడా వెళ్ళనిచ్చేవాడు కాదు. వస్తున్నా కూడా అరిసేవాడు, కొట్టేవాడు, వెళ్ళనిచ్చేవాడు కాదు. కానీ నేను ఇంకా అలా ప్రార్థన చేసుకోవడం మొదలు పెట్టాను వాక్యం ద్వారాగానే. అసలు నాకు తెలిసేది కాదు ఇంతకుముందు. వాక్యం ద్వారాగానే నేను ప్రార్థన అని అన్ని తెలుసుకోగాని రావటం మొదలుపెట్టి వాక్యం ద్వారా నడుచుకున్నాను. దేవుడు నాకు చాలా మేలు చేశాడు. ఇక్కడికి రావటం మొదలుపెట్టిన కాడి నుంచి అసలు ఏమీ తెలియదు, చచ్చిపోవాలని అనుకున్నాను. ఇక్కడ గనక రాకపోతే నా జీవితం అంతే అయిపోయేది. నేను నా పిల్లలు ఈ రోజు భూమి మీదే ఉండాలని కాదు. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు పడ్డాం, అవన్నీ చాలా ఇబ్బందులు అయిపోయింది. ఏం చేయాలో తెలీదు అసలు. ఇక్కడ ఇక్కడ కనుక రాకపోతే చచ్చిపోయేవాళ్ళం. నా పిల్లలు ఈ రోజు ఇలా ఉన్నామంటే ఇక్కడికి రావటం బట్టే, వాక్యం ద్వారాగా ఈ మందిరం ద్వారానే కానీ, లేకపోతే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. పిల్లల చదువుల్లో కూడా సాయం చేశారు దేవుడు. చాలా మంది మమ్మల్ని ఇక్కడికి వచ్చేటప్పుడు ఎగతాళి చేశారు ప్రార్థనకు వస్తుంటే మా వాళ్ళందరూ కూడాను. వాళ్ళందరూ పూజలకి వెళ్ళేవాళ్ళు, మా అత్తయ్యలు మా మామయ్య అందరూను. సరే ఎగతాళి చేశారు, చర్చికి వెళ్తున్నాం అని చెప్పి చాలా మాటలని బాధ పెట్టి ఎగతాళి చేశారు. ఇంకోటి ఫస్ట్లో తెలియక కొన్ని రోజులు పూజలు, కొన్ని రోజులు చర్చికి అటు ఇటు వచ్చేదాన్ని అనమాట. తెలియక ఎవరైతే చెప్తే అది నమ్మేదాన్ని. ఏ దేవుడు దేవుడు నమ్ముకుంటే బాగుంటుందమ్మా అనగానే వదిలేసి అటు వెళ్ళిపోయేదాన్ని తెలియక. అలాగే వెళ్ళిపోయే కానీ చాలా తిప్పలు, ఎన్నో బాధలు పడ్డాను. ఓ దేవుడు కూడా ఎవరు సాయం చేయలేదు అసలు. చాలా నా తిప్పలు పడి అసలు చచ్చిపోవాలని తప్ప బతకాలని ఆశ లేదు అప్పుడు నాకు. కానీ ఇక్కడికి రావటం మొదలు పెట్టారు రెండు వేల పదమూడు డిసెంబరు పండుగ రోజు తెల్లవారుజాము నాలుగింటికి ఇక్కడ రావటం మొదలు పెట్టాను నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసలు అన్ని మేళ్ళే. ప్రతి నా ఆరోగ్యం కానీ, మా ఆయన మారటం కానీ, పిల్లలు కానీ అంతా కూడా అసలు అసలు తినటానికి కూడా ఉండేది కాదు. చాలా బాధలు పడ్డాము. కానీ ఈ రోజు ఇంకో సాయం చేసే పరిస్థితిలో ఉంచాడు దేవుడు. ఎంతో సాయం చేసి రాత్రి నేను చెప్పలేకపోయాను, నాకు ఎంత బాధ వేసి నిద్ర కూడా పట్టలేదు. చెప్పలేకపోయాను, దేవుడు ఇన్ని మేలు చేశారు, నాకు ఎక్కడికి వెళ్ళాక ఇన్ని జరిగినాయి కదా, ఇన్ని చెప్పలేదా అని చెప్పి నాకు చాలా బాధ వేసి రాత్రి ఏడుపు వచ్చేసింది కూడాను, నిద్ర కూడా పట్టలేదు. నా మీద నాకే అసమేసింది. రాత్రి నుంచి ప్రార్థన చేసుకుంటున్నాను, ధైర్యాన్ని ఇవ్వయ్యా, భయమే చెప్పలేకపోయాను. రోజు ఎలా అయినా చెప్పాలని రాత్రి నుంచి ప్రార్థన చేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా మా వాళ్ళకు కూడా తెలియదు నేను సాక్ష్యం చెప్తానని. అలాగే పాస్టర్ గారికి చెప్పాను. అలాగే పాస్టర్ గారు మనకి ఎన్నో వాక్యాలు ఎంతో బాగా చెప్తున్నారు. ఆ వాక్యం ద్వారాగానే మా జీవితం, నా జీవితం అయితే మారిందండి, చాలా మారింది. అనుకునేదాన్ని అందరు ఇక్కడికి వస్తే బాగుండు, ఈ వాక్యం వింటే బాగుండని. కానీ అందుకేనేమో దేవుడు అదే అనిపించింది, వాక్యం ఫోన్ ద్వారా కానీ వాక్యం వెళ్తుంది, చాలా సంతోషం అనిపించింది.
ఆ పాస్టర్ గారి గురించి, పాస్టర్ గారి కుటుంబం నుంచి కూడా అందరం ప్రార్థన చేద్దాం. ఆయన బాగుండాలి, ఆయన ఉండాలి, ఆయన ఉంటేనే మన వాక్యం వినగలం. ఆయన వెళ్ళిపోతాననగానే రాత్రి చాలా బాధ వేసింది నాకు. అలాగా అందుకని ఆయన గురించి మా అందరి గురించి ప్రార్థన చేయండి. అలాగే బాప్టిస్ట్ని కూడా తీసుకుందాం అనుకుంటున్నాను, తీసుకోలేకపోతున్నాను, తీసుకోవాలని ప్రార్థన చేయండి, ఆరోగ్యంగా ఉండాలని. ముందు నేను పనికి వెళ్ళలేకపోయేదాన్ని, పనికి వెళ్తుంటే అసలు వెళ్ళి వస్తానో రానో కూడా తెలిసేది కాదు, ఎక్కడ పడిపోతానో అనిపించేసి. ఫిట్స్ వచ్చాయి కదండి, తలలో హోల్ ఉండి ఫిట్స్ వచ్చాయి, ఎప్పుడు పడిపోతానో ఎక్కడ పడిపోతానో కూడా తెలియదు, వెళ్ళిందని సేమ్గా వస్తానో రానో కూడా తెలిసేది కాదు నాకు. అలా ఉండేదాన్ని అనమాటను. కానీ దేవుడు ప్రార్థన చేసుకొని వెళ్ళేదాన్ని, వెళ్ళేదాన్ని వచ్చేసేదాన్ని. దేవుడి దయ వల్ల నమ్మకంగా ప్రార్థన చేసుకొని వెళ్ళేదాన్ని, వచ్చేసేదాన్ని. ముందు కూడా మూడు సంవత్సరాల కింద కూడా భయం ఉండేది, కానీ తర్వాత అసలు ఆ భయం అనేదే లేదండి. బాగా ప్రార్థన చేసుకుంటాను నేను. ఏదన్నా పట్టుకున్నానంటే వారం రోజులు నాకు అది అయ్యేదాకా చాలా ఉపవాసం ప్రార్థన చేసుకుంటాను, ఖచ్చితంగా జరిగిద్ది అది. అలాగా దేవుడు నాకు ఎన్నో మేలు చేస్తాడు. ఇక్కడికి వచ్చినాకే ఈ రోజు నేను ఉన్నాము బతుకున్నామంటే దేవుడి దయ వల్ల, ఈ మందిరం దయ వల్లేనండి. పాస్టర్ గారు వాక్యం బాగా చెప్తారండి, ఆ వాక్యం ద్వారా నేను నడుచుకున్నాను, అసలు ఏం తెలిసేది కాదు. సాక్ష్యం దేవుడు నాకు.
దేవునికి స్తోత్రం. మంచి సాక్ష్యాలు విన్నాం.